tollywood ఇండస్ట్రీలో రాజ్ తరుణ్కు మంచి పేరుతో పాటు మంచి గుర్తింపు ఉంది. 50 రోజుల్లో రాజ్ తరుణ్ నటించిన 3 సినిమాలు థియేటర్లలో విడుదలయ్యాయి. తాజాగా రాజ్ తరుణ్ భలే ఉన్నాడే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా ప్రస్తుతం థియేటర్లలో మిక్స్ టాక్స్ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా రాజ్ తరుణ్ షాకింగ్ విషయాలను వెల్లడించారు. నన్ను ఎవరైనా గుర్తించి సినిమా ఇండస్ట్రీకి పిలవాలని భావించి నేను ఎంతో కష్టపడ్డానని రాజ్ తరుణ్ తెలిపారు. నాకు వైజాగ్ కాకుండా మరో ఊరు తెలీదని, 52 షార్ట్ ఫిలిమ్స్ తీసిన తర్వాత రామ్మోహన్ రావు గారు నన్ను పిలిచారని రాజ్ తరుణ్ చెప్పుకొచ్చారు. 3000 రూపాయలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయాలని ఆయన నాకు సూచించారని రాజ్ తరుణ్ కామెంట్ చేశారు. స్క్రిప్ట్ రాసిన తర్వాత నాతో స్క్రీన్ గురించి చర్చించేవారని రాజ్ తరుణ్ వెల్లడించారు. ప్రతి సీన్ ఇంకా బాగా రాస్తే బాగుంటుందని అనిపించేదని రాజ్ తరుణ్ పేర్కొన్నారు. నేను అదే విషయాన్ని వెల్లడించడంతో నేను ఉంటే స్క్రిప్ట్ వర్క్ ముందుకు సాగదని తీసేశారని రాజ్ తరుణ్ తెలిపారు. అదే సమయంలో ఏం చేయాలో అర్థం కాలేదని, సినిమాల కోసం బీటెక్ సైతం వదిలేసి వచ్చానని ఆయన అన్నారు. అద్దె కట్టడానికి సైతం డబ్బులు లేక ఫుట్పాత్పై పడుకున్న సందర్భాలు ఉన్నాయని రాజ్ తరుణ్ పేర్కొన్నారు. 11 రోజులు నేను అక్కడే ఉన్నానని, ఆ తర్వాత రామ్మోహన్ రావు గారు పిలిపించగా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని పట్టుదలతో నేను రైటర్గా పనిచేశానని, ఆ తర్వాత నాకు హీరోగా ఛాన్స్ వచ్చిందని రాజ్ తరుణ్ వెల్లడించారు. రాజ్ తరుణ్ చెప్పిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. tollywood ఇండస్ట్రీలో రాజ్ తరుణ్కు మంచి పేరుతో పాటు మంచి గుర్తింపు ఉంది. 50 రోజుల్లో రాజ్ తరుణ్ నటించిన 3 సినిమాలు థియేటర్లలో విడుదలయ్యాయి. తాజాగా రాజ్ తరుణ్ భలే ఉన్నాడే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా ప్రస్తుతం థియేటర్లలో మిక్స్ టాక్స్ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా రాజ్ తరుణ్ షాకింగ్ విషయాలను వెల్లడించారు. నన్ను ఎవరైనా గుర్తించి సినిమా ఇండస్ట్రీకి పిలవాలని భావించి నేను ఎంతో కష్టపడ్డానని రాజ్ తరుణ్ తెలిపారు. నాకు వైజాగ్ కాకుండా మరో ఊరు తెలీదని, 52 షార్ట్ ఫిలిమ్స్ తీసిన తర్వాత రామ్మోహన్ రావు గారు నన్ను పిలిచారని రాజ్ తరుణ్ చెప్పుకొచ్చారు. 3000 రూపాయలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయాలని ఆయన నాకు సూచించారని రాజ్ తరుణ్ కామెంట్ చేశారు. స్క్రిప్ట్ రాసిన తర్వాత నాతో స్క్రీన్ గురించి చర్చించేవారని రాజ్ తరుణ్ వెల్లడించారు. ప్రతి సీన్ ఇంకా బాగా రాస్తే బాగుంటుందని అనిపించేదని రాజ్ తరుణ్ పేర్కొన్నారు. నేను అదే విషయాన్ని వెల్లడించడంతో నేను ఉంటే స్క్రిప్ట్ వర్క్ ముందుకు సాగదని తీసేశారని రాజ్ తరుణ్ తెలిపారు. అదే సమయంలో ఏం చేయాలో అర్థం కాలేదని, సినిమాల కోసం బీటెక్ సైతం వదిలేసి వచ్చానని ఆయన అన్నారు. అద్దె కట్టడానికి సైతం డబ్బులు లేక ఫుట్పాత్పై పడుకున్న సందర్భాలు ఉన్నాయని రాజ్ తరుణ్ పేర్కొన్నారు. 11 రోజులు నేను అక్కడే ఉన్నానని, ఆ తర్వాత రామ్మోహన్ రావు గారు పిలిపించగా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని పట్టుదలతో నేను రైటర్గా పనిచేశానని, ఆ తర్వాత నాకు హీరోగా ఛాన్స్ వచ్చిందని రాజ్ తరుణ్ వెల్లడించారు. రాజ్ తరుణ్ చెప్పిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి.